అన్న, వాస్తవానికి ఏంటంటే KTR గారిని ఎన్నో స్కామ్లు చేశాడు. అందులో స్కామ్ ఒకటి F1 race ఒకటి, 55 కోట్లు ఈయన తిన్నాడు అని చెప్పేసి ఆరోపణ నడుస్తూ ఉన్నాయి. ఆయన ఏ క్షణంలో అయినా అరెస్ట్ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. నిజంగా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అన్న? నిజంగా KTR గారి పాత్ర ఉందనుకోవచ్చా నిజంగా?
శివ, మన దురదృష్టం ఏంటంటే మన ముఖ్యమంత్రి ఓటుకు నోటు కేసులో 50 లక్షల రూపాయలతో అడ్డంగా దొరికిండు. అది మనకందరికీ తెలుసు. దొరికి ఆయన జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఎట్లుందంటే ఆయన పరిస్థితి, నేను ఎట్లా జైలు జీవితం గడిపినా కాబట్టి ఎదుటి ఏదో ఒక రకంగా జైలుకు పంపించాలన్న ఆలోచన ఉన్నట్టు కనిపిస్తున్నది. ఏదో ఒక రకంగా మనం చూస్తున్నాం కదా, మొదటి నుంచి కాళేశ్వరం అంటారు, ఫోన్ ట్యాపింగ్ అంటారు, వివిధ రకాలుగా ఎట్లా వీలైతే అట్లా. రెండో మాట ఏంటంటే ఇప్పుడు ఎట్లుందంటే తను బురదలు పడ్డాడు, బురద పూసుకున్నాడు, ఎదుటి వాళ్ళు కూడా బురద రుద్దకపోతే ఎప్పటికీ తనకు బురద వరకు ఉంటుంది కదా. ఏదో రకంగా బురద అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీంట్లో ఏమీ లేదు, ఏమీ లేదు. KTRను ఒకవేళ అధికారం ఉంది కదా అని ఆయన దాని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా KTR గారు కూడా చెప్పడం జరిగింది. ఇది కేవలం ఆయనకు KTRకు దేశవ్యాప్తంగా ఒక యూత్ ఐకాన్, IT మినిస్టర్గా దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చింది. ఆయన ప్రపంచ వేదికల మీద కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు నాకు తెలుసు, జెనీవాలో ఒకసారి నాకు జెనీవాలో ఒక సందర్భంగా ఒక న్యూస్ లీడర్ చెప్తుంటారు, భవిష్యత్తులో భారతదేశానికి కావాల్సిన PM అని చెప్పేసి మన KTR గారి నుంచి మాట్లాడిన సందర్భం కూడా పేపర్లో రాసిండ్రు. అంటే అంతటి పేరు ఉంది కాబట్టి జీర్ణించుకోలేక జలసితోటి తనకేమీ లేదా చరిత్ర, ఒక ఉద్యమ చరిత్ర లేదు, తనకింత గొప్పగా అంత ప్రాధాన్యత లేదు, పరిపాలన మీద పట్టు రావట్లేదు, ఈ వ్యతిరేకత వస్తుంది.
ఓకే.
ఈ జలసి నుంచి ఎట్లా KTR మీద బురదలాలనే ఉద్దేశంతో మాట్లాడుతుంది తప్ప దీంట్లో ఎంత మాత్రం కూడా నిజం లేదు.